ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 13వ తేదీన సింహరాశి వారికి ఒక తుఫాన్ లాంటి వార్త వినబోతున్నారు. ఆ వార్తలో మీకు ఒక శుభవార్త వస్తుంది. అదేవిధంగా మీకు ఆర్థిక ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అవి ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయి అనేవి పూర్తిగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో వినండి.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయము ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును.
స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న రోజుల్లోనే పరిష్కారం చేయబడును.
ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్య మరియు భర్త, నరదృష్టి, వాస్తు, కోర్టు వ్యవహారాలు, black magic, sex, real estate, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలైనా మీకు పరిష్కారం చూపబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా వాటికి పరిష్కారం తెలుసుకోండి. ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది.
ఒక తుఫాన్ లాంటి వార్త వస్తుంది. ఆ వార్త మీకు మంచా చెడా అని తెలుసుకునే ముందు వార్త మీ జీవితాన్ని తలకిందులుగా వేస్తుంది. ఎందుకంటే అది మీకు చెడు కాదు, మరి మంచి కాదు. అలాగే ఆ తలకిందులు చేసేది మీ జీవితంలో మీరు ఎలా ఎదగాలి, ఏ విధంగా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అనే విషయాలు తెలుసుకోవడానికి మాత్రమే. భయపడాల్సిన అవసరం లేదు. అది నాశనం కాదు. మీ భవిష్యత్తులో మీరు ఎలా నడుచుకోవాలి అనేది తెలుసుకోవడానికి మాత్రమే ఈ తుఫాన్ లాంటి వార్త ఒక విధి మార్పు మాత్రమే. ఈ వీడియో చూసే ముందు మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రశాంతంగా వినండి. అలా వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఏమి చెయ్యాలి, ఏం జరుగుతుంది అనే విషయాలు కూడా తెలుస్తాయి. సింహరాశి వారు చాలా కాలంగా కొన్ని సంవత్సరాల నుండి ఎన్నో ఇబ్బందులను చూస్తున్నారు. అది కర్మఫలం మాత్రమే. అడ్డంకులు, ఒంటరితనం, ఆదాయ నష్టం, అలాగే చేతిలో రూపాయి లేకుండా ఉండే కొన్ని సమయాలు, ఇలాంటివన్నీ చూశారు. ఇవన్నీ ఈ జన్మలో మొదలైనవి కావు. గత జన్మలో మీరు చేసిన మంచి చెడు వాటిని మించి పాపపుణ్యాల కర్మఫలం కాబట్టి ఇది మీకు ఇక నుండి ముగిసిపోయినట్టే. ఎన్నో ఇబ్బందుల నుండి ఇప్పుడు బయటపడ్డారు. కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ చూశారు. ఇక నుండి మీకు అన్నీ మంచి రోజులు వచ్చాయి. మీరు గతంలో చేసిన సహాయం అన్ని విధాలుగా ఇప్పుడు కలిసి వస్తుంది. ఇంతవరకు మీ జీవితాన్ని కర్మఫలంతో ప్రభావితం చేశాయి. ఇక నుండి మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఎలాంటి వార్త విన్నా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది కర్మఫలం బట్టి ఉంటుంది. కాబట్టి సహజంగానే సింహరాశి వ్యక్తులు ధైర్యంగా ఉంటారు. గుండెల్లో ధైర్యం చాలా ఉంటుంది. ఎలాంటి శుభవార్త విన్నా అశుభవార్త విన్నా కూడా వీరు ఒకేలా ఉంటారు. రాశి వ్యక్తులు కష్టానికి అస్సలు భయపడరు, వెనుకాడరు. సహాయం చేసే గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆత్మగౌరవం మరింత ఎక్కువగా ఉంటుంది. ఎవరి ముందు తల వంచని స్వభావం కలిగిన వారు అని కొన్ని సంవత్సరాల నుండి మీలో ఉన్న ధైర్యం తక్కువగా మారింది. ఎందుకంటే మీలో అన్ని నష్టాలు, కష్టాలు, అలాగే అన్ని విధాలుగా నష్టాలు చూశారు. ఎన్నో విధాలుగా మోసపోయారు. ఆదాయంగా ఎన్నో మార్గాలు మూసివేశాయి. కాబట్టి ఇప్పుడు అన్ని విధాలుగా తలుపు తెరుచుకుంటాయి. ఇవన్నీ మీకు ఎందుకు జరిగాయంటే మీరు నిజాయితీగా, మొహమాటం లేకుండా సూటిగా మాట్లాడతారు. నేరుగా మాట్లాడడం వల్లనే తప్పుగా అర్థం చేసుకుంటారు. మీకు సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని చాలామంది ఉపయోగించుకున్నారు. అలాగే అవసరానికి దూరం చేశారు. కాబట్టి మీరు ఎన్నో విధాలుగా నష్టాలు చూశారు. ఆదాయపరంగా ఎన్నో నష్టాలు చూశారు. ఆర్థికంగా నష్టాలు చూశారు. కాబట్టి అవన్నీ ఇప్పుడు ముగిసిపోయిన ఒక అధ్యాయం మాత్రమే. ఇప్పుడు మంచి శుభవార్త వినబోతున్నారు. అలాగే ఇప్పుడు మీకు సానుకూల సమయం కాబట్టి మీ చుట్టూ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వ్యక్తులకు ఎంతో సంతోషించే శుభవార్తలు వింటారు. ఆర్థికంగా ఎన్నో లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గత జన్మలో మీరు ఎవరో జీవితాన్ని నిలబెట్టే అవకాశం ఉన్నది కావచ్చు. అందుకోసమే ఇప్పుడు మీకు అనుకూలంగా ఉంటుంది. ఏది చేసినా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వ్యాపారం, ఉద్యోగం, చిన్న ఉద్యోగంలో లేదా చిన్న చిన్న వ్యాపారాల్లో ఉన్నవారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాయి. సానుకూల సమయం ఉండడం వలన ఉద్యోగంలో మంచి ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారం చేసేవారికి ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వ్యక్తులు శరీరానికి సుఖం చూసుకోరు. ఎందుకంటే వీరు మానసికంగా ఎంత ఒత్తిడి ఉన్నా చాలా కష్టపడతారు, కష్టించి శ్రమిస్తారు. దానివల్ల ఆర్థిక లాభాలు ఎంతో వస్తాయి. పూర్వజన్మలో మీరు చేసుకున్న పుణ్యమే ఇప్పుడు ఈ జన్మలో మీకు ఆలస్యమైన అదృష్టం అనేది ఇప్పుడు కలిసి వస్తుంది. అలాగే గ్రహాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. గురుగ్రహం వీరికి అనుకూలంగా ఉండడంతో విద్యార్థులకు అంతా అనుకూలంగానే ఉంటుంది. అలాగే వీరి ప్రేమ జీవితం చాలా అందంగా మారబోతుంది. సింహరాశి వ్యక్తులను ప్రేమించడం అంటే కొంతమంది వ్యక్తులు చాలా భయపడతారు. ఎందుకంటే వీరు చూడటానికి గంభీరంగా ఉంటారు, కానీ మనసు సున్నితంగా ఉంటుంది. వారి మనసు చూసిన వారు వీరిని చూస్తే భయపడకుండా వీరితో చొరవ తీసుకుంటారు. అలాగే వీరి మనసు తెలుసుకున్నట్లయితే వీరు చాలా మంచివారు, ధైర్యం కలిగిన వారు, అలాగే సహాయం చేసే గుణం కలిగిన వారు. కాబట్టి అందరితో ప్రేమగా ఉంటారు. కోపం వచ్చినా తొందరగానే కోపం అనేది తగ్గి శాంతంగా మారిపోతారు.
అలాగే వీరి మనసు సున్నితంగా ఉంటుంది. వీరి మనసు తెలుసుకున్న వారు వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. ప్రేమ దక్కాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. సింహరాశి వారు ఎంత కష్టమైనా నష్టమైనా తమ భాగస్వామిని చూసుకోవడానికి ఎంతో కష్టపడతారు. అలాగే వారిని సంతోషంగా చూసుకుంటారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. అన్ని విధాలుగా అనుకూలంగానే ఉన్నాయి. అలాగే ఒక వ్యక్తి గురించి తెలుసుకొని మిమ్మల్ని ప్రశంసించడానికి వస్తారు. అలాగే వీరి గొప్పతనం తెలుసుకొని వీరిని చాలామంది పొగుడుతారు. సమాజంలో మంచి పేరు, హోదా తెచ్చుకుంటారు. ఒక వ్యక్తి ఒక సంఘటన, అలాగే ఓ సంఘటన గురించి మీకు ఒక విషయం తెలపడానికి వస్తారు. అది మీకు మంచా చెడా అని తెలుసుకొని ఏదైనా సరే ధైర్యంగా నిర్ణయించుకుంటారు. ఏదైనా ఎదుర్కోవాలని నిర్ణయించుకొని ముందుకు వెళ్తారు. తుఫాన్ లాంటి వార్త మీరు వినబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల వినడం వలన మీరు కాస్త ఆశ్చర్యపోతారు, షాక్ అవుతారు. కానీ తర్వాత మెల్లిగా అర్థం చేసుకొని ఇతరులతో ఎవరితో ఎలా ఉండాలి, అలాగే ఎవరి వల్ల ఇలాంటి మార్పు వస్తుంది అనేవి పూర్తిగా తెలుసుకుంటారు. తెలుసుకోవడం వలన జీవితంలో ఎవరితో ఎలా ఉండాలి అనేవి తెలుసుకుంటారు. అదేవిధంగా నష్టం రాకుండా ముందు జాగ్రత్తగా అన్ని విధాలుగా ఆలోచిస్తారు. ఇప్పుడు తుఫాన్ లాంటి వార్త అయినా సరే భవిష్యత్తులో చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేవి పూర్తిగా ఈరోజు తెలుసుకుంటారు. అది మీకు శుభవార్త మాత్రమే అవుతుంది.